Audio Jungle.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలోని పుల్లంపేటలో శ్రీ పర్వతవర్ధిని దేవి శాంతి లింగేశ్వర స్వామి దేవస్థానంలో ఘనంగా ద్వాదశ జ్యోతిర్లింగాల శిలాఫలకాలను ప్రతిష్ఠించడం జరిగింది. సుమారు నూట అరవై సంవత్సరాల పురాతనమైన ఈ మహిమాన్విత ఆలయం భక్తుల ఆరాధనకు కేంద్ర బిందువుగా నిలుస్తుంది. ఆలయ చరిత్రలో ఇది ఒక విశిష్టమైన ఘట్టంగా భావిస్తున్నారు. భక్తులు ఏదైనా కోరికతో మొక్కులు మొక్కితే స్వామివారు వెంటనే కోరికలు తీర్చుతారనే గట్టి విశ్వాసం ప్రజల్లో ఉంది. ఆలయ అభివృద్ధి దిశగా భక్తులు అంచెలు అంచెలుగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దేవరకొండ నరసింహుల ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో కళ్యాణ మండపం నిర్మాణం, ఆలయ ప్రాంగణంలో సిమెంట్ ఫ్లోరింగ్ పనులు పూర్తయ్యాయి. అలాగే భవిష్యత్తులో గోపుర నిర్మాణం, అన్నదానశాల సత్రము, హారతి మండపం, తోట నిర్మాణం వంటి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని ఆలయ ట్రస్టు నిర్వహించింది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు, గ్రామస్తులు, స్థానిక ప్రజాప్రతినిధులు, ఆధ్యాత్మిక గురువులు పాల్గొని స్వామివారిని దర్శనం చేసుకున్నారు.
మల్లికార్జున స్వామి నమః. సర్వదేవతాం
ఏ భూతాః ప్రసరంతి దివానగ్నం బలిం ప్రేష్యాः తేభ్యో బలిం పుష్టికామో హరామి మయి పుష్టిం పుష్టిపతిర్దధాతు.
స్వాహా.
ద్వాదశ జ్యోతిర్లింగ దేవతాభ్యాం నమః. సకల నరదిష్ట పరదిష్ట దోష నివారణో కళావృష్టి దోష నివారణో అస్తు బలిభ్యః ప్రీయతాం.